Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. వేప చెట్లకు వెరైటీ రోగం. పులివెందుల్లో ఎక్కడ చూసినా వేప చెట్లు మలమల మాడుతూ ఉన్నాయి అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల నియోజకవర్గం పులివెందుల పట్టణంలో ఎక్కడ చూసినా వేప చెట్లు మలమల మాడి ఎండిపోతూ ఉన్నాయి. ఆకులు రాలి కింద ఆకులు దర్శనం ఇస్తూ ఉన్నాయి. చెట్లు మొండి కొమ్మలతో దర్శనాన్ని ఇస్తూ ఉన్నాయి. అసలు ఈ వేప చెట్లకు ఎందుకు రోగాలు వచ్చాయి? ఈ వేప చెట్లు, కలకలలాడే వేప చెట్లు ఎందుకు ఇలా ఎండిపోతూ ఉన్నాయి అనే దానిపై ప్రజలకు అర్థం కాని పరిస్థితి నెలకొంది. పచ్చని చెట్ల కింద సేద తీర్చుకునే మనుషులకు ఇది పెద్ద ఆలోచనగా మారింది. అసలు ఎందుకు ఈ వేప చెట్లు ఎండిపోతున్నాయి? రాకులు ఎందుకు రాలిపోతూ ఉన్నాయి? ముఖ్యంగా పదహైదు రోజుల నుంచి వేప చెట్లకు వింత రోగం సోకింది. పులివెందుల్లో ఎక్కడ చూసినా వేప చెట్లకు రోగం సోకి అసలు రాళ్ళు ఆకులు రాలిపోవడం, మొద్దు కొమ్మలు దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వేప చెట్లకు వింత రోగం రావడం పులివెందుల ప్రజానికం ఆశ్చర్యానికి గురి అవుతూ ఉన్నారు. ముఖ్యంగా పులివెందుల పట్టణంలోని గాయత్రి నగర్, అటు తర్వాత సీఎం వైఎస్ జగన్ ఇంటి సమీపాన ఉన్న స్కూలు వద్ద, అటు తర్వాత మెయిన్ బజార్, శిల్పారామం, ప్రభుత్వ పాత జూనియర్ కళాశాల రోడ్డు, ఒకటేమిటి ఎక్కడ చూసినా కూడా వేప చెట్లు మలమల మాడిపోతూ, ఆకులు రాలిపోతూ, మొద్దు కొమ్మలు దర్శనం ఇస్తూ ఉన్నాయి. ఈ వేప చెట్లకు ఏం రోగం వచ్చిందిరా నాయనా అని పులివెందుల ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. ఒక పులివెందులలోనే కాదు, తొండూరు మండలంలో కూడా ఈ వేప చెట్లు రాలిపోతూ ఉన్నాయి. వింత రోగం ఆ తొండూరు మండలంలో కూడా వేప చెట్లకు వచ్చిందని తొండూరు గ్రామవాసులు కూడా చెప్పుకోవడం గమనార్హం. ఇదంతా పరిశీలిస్తే పచ్చని చెట్లు, బాగా మనకు నీడనిచ్చే చెట్లు మలమల ఎందుకు మారుతున్నాయో అర్థం కాని పరిస్థితి. సంబంధిత అధికారులు దీనిపై దృష్టి సారించాల్సి ఉంది అని పులివెందుల ప్రజానికం కోరుకుంటూ ఉన్నారు. ఇకపోతే అసలు మంచి ఆరోగ్యం ఇచ్చే, ప్రశాంతతనిచ్చే, చెట్ల నీడని ఇచ్చే వేప చెట్లు కనుమరుగు అవుతాయేమో భవిష్యత్తులో ఈ వింత రోగం వలన అనే దిగులు పులివెందుల ప్రజలకు పడింది. ముఖ్యంగా ఆరోగ్యంతో పాటు ప్రశాంత చల్లని వాతావరణాన్ని ఇచ్చే వేప చెట్లకు ఇదేంది రోగం అని అందరూ కూడా ఆశ్చర్యానికి గురి అవుతూ ఉన్నవారు. తెల్లారుజామున లేచిన మంచి కొందరు పేస్ట్ వేసుకోకుండా పండ్లను వేప చెట్టు వేప కొమ్మలతోనే తోముతారు. వేప కొమ్మలతోనే పండ్లు తోమి వారు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటారు. వేప చెట్టు అనేక రోగాలకు నయమయ్యే ఆకు అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. కానీ అటువంటి వేప చెట్టుకే రోగాలు వచ్చాయి. అసలు ఈ రోగం ఏమిటి? గతంలో ఈ రోగం ఎక్కడా లేదు. ఎందుకు ఈ వేప చెట్లకు రోగం వచ్చింది అనేది పులివెందుల ప్రజలు ఆశ్చర్యానికి గురి అవుతూ ఉన్నారు. ఇది సంబంధిత అధికారులు గమనించి వేప చెట్లను కాపాడితే బాగుంటుంది అనేది. ఎండల కాలంలో ఈ వేప చెట్లు చల్లదనాన్ని ఇచ్చే వేప చెట్లు కనుమరుగు అవుతాయేమో అని ఆవేదనను పులివెందుల ప్రజలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇదండి పులివెందుల నియోజకవర్గంలో వేప చెట్లకు వింత రోగం అనే అంశంపై విశ్లేషణ. మరిన్ని వివరాలకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.